హలో ఫ్రెండ్స్, చెర్రీ టొమాటో మొక్కలు తీసేసాను కదా, ఆ ప్లేస్లో అయితే వేరే మొక్కలు ఇవి కాకర పాదులు అయితే పెడుతున్నానండి. మనం ఏదైనా టబ్లో ఖాళీ చేసినప్పుడు సేమ్ మళ్ళీ అవే పెట్టకుండా వేరే వెరైటీ అయితే పెట్టాలి. మిర్చి ఇప్పుడైతే వీటిని నాటుదాం. చాలా విత్తనాలు వేస్తే రెండు మొక్కలు మాత్రమే వచ్చాయి. ఇవి పాదులు కూడా వచ్చేస్తున్నాయి కదా, వేరు కూడా ఎంత మంచిగా తయారైందో. ఇప్పుడు రెండింటిని సపరేట్ చేసుకుని ఒక దాంట్లోనే రెండు పెట్టేస్తున్నాను. టబ్ అయితే సరిపోతుంది అనిపిస్తుంది రెండింటికి కలిపి. మట్టి కూడా చాలా గుల్లగా ఉంది. మళ్ళీ ఇందులో నేను పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవన్నీ కూడా వేసానండి. చూడండి అసలు ఎంత గుల్లగా ఉందో. ఇలా ఉంటే వేర్లు త్వరగా స్ప్రెడ్ అయ్యి మంచిగా కాపు అన్నది అయితే వస్తుంది. వీటికి మనం సపోర్ట్ అయితే ఇవ్వాలండి. తాళ్ళు కట్టి తీగలు సపోర్ట్ ఇస్తే ఇంకా బాగా హెల్దీగా పెరుగుతాయి.
காணாத காட்சிகள் உன்னோடு காண்.